నమస్కారం అందరికీ. నా పేరు కె శశ్వంత్. నేను ఈరోజు 9వ తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను ఈరోజు చెప్పబోయేది వలస కూలి. వలస కూలీలో నీటి కరువు ఏర్పడింది. పంటలు పండకపోవడం వలన కరువు ఏర్పడింది. నిరంతరం కరువులో చిక్కుకున్నారు. చిక్కుకున్న ప్రాంతం పాలమూరు. కూలి పనులు లేకపోవడం వలన ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతం వెళ్ళారు. కోస్తా ప్రాంతంలోనే చేపలు పట్టడానికి వెళ్ళారు. అప్పుడు కుటుంబంలో ఉన్న గడువు గడిచి కోస్తా ప్రాంతంలోకి వెళ్ళి వస్తానన్న గడువు గడిచిపోవడం వలన కుటుంబంలో ఉన్న భార్య పిల్లలు ఆందోళన పడుతున్నారు. అక్కడ చేపలను రుచి మరుగయి ఉన్నాడా, లేకపోతే అక్కడ వచ్చిన తుఫాను గురయ్యాడా అని కవి ఆందోళన ఇది. ధన్యవాదాలు.